పురుషుల ఎడల స్త్రీల ఎడల దేవుడికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించకపోతే నీ జీవితం అర్ధాంతరంగా ముగించబడుతుంది. సంసోను దేవుడు తను పుట్టక ముందే తన తల్లికి ప్రత్యక్షమై దేవుడి స్త్రీల పట్ల తను దేవుడికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించకపోవడం వల్ల ఆ యొక్క ఇస్రాయేల్ ప్రజలు ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఒక న్యాయాధిపతిగా, ఇశ్రాయేలుకు ఒక న్యాయాధిపతిగా కేవలం 20 సంవత్సరాలు మాత్రమే సంసోను పరిపాలించగలిగాడండి. అర్థమవుతుందా? తను దేవుడి చిత్తం ఉంది. గర్భంలో ఉన్నప్పుడే దేవుడు ఈ ఉద్దేశంతో నేను భూమి మీదకి ఆ యొక్క కుమారుని నీకు ఇస్తున్నాను కాబట్టి నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలని మనోహకు చెప్పారు. సంసోన్ ఇంకెంత జాగ్రత్తగా ఉండాలండి, స్త్రీల ఎడల ఎంత బహు జాగ్రత్తగా ఉండాలి కదా. కానీ తన జీవితం అర్ధాంతరంగా ఆ యొక్క తక్కువ వయసులోనే 20 సంవత్సరాలు మాత్రమే ఒక న్యాయాధిపతిగా ఉండి చనిపోవాల్సి వచ్చింది.